హాయ్ అండి, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome back to my channel Lakshmi vlogs friends. ఇగోండి, ఇంకా పొద్దున్నే మార్నింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. 6కి గ్యాస్ అయిపోయిందని చెప్పా కదా ఫ్రెండ్స్. పండగ రోజు ఆదివారం, ఇది తెల్లారి సోమవారం అనమాట. పొద్దున్నే లేచి ఇంకా ఫ్రెష్ అది బ్రష్లు అవి చేసేసి టిఫిన్ తెచ్చుకొని తినేసాం ఫ్రెండ్స్. వాకిళ్ళు అవి ఊడ్చి చిమ్మేశాను. ఇంకా మా వారైతే గ్యాస్ అబ్బాయి పలానా చోట ఉన్నాను రండి ఇస్తానంటే మా వారు మా అబ్బాయి వెళ్ళారనమాట గ్యాస్ స్తంభం తేవటానికి. ఇంకా నేనైతే గ్యాస్ స్తంభం పెట్టుకునే అరమర కబోర్డు కింద అంతా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. శుభ్రంగా ఊడ్చుకొని మాపు కర్రతో తుడుచుకుంటున్నాను. ఇది ఇంతకుముందు ఉన్నోళ్ళు అలా చార పెట్టారు ఫ్రెండ్స్, చార వచ్చిందనమాట వాళ్ళ గ్యాస్ స్తంభం పెట్టబట్టి. మనం ఏదన్నా వేసుకొని క్లాత్ కానీ కవర్ కానీ వేసి అలా పెట్టుకుంటే రాదు. ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకున్నా కానీ అలా మరక పడదన్నమాట. నేను ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటాను ఫ్రెండ్స్. అది శుభ్రంగా ఊడ్చేసుకొని మాపు కర్రతో తుడుచుకున్నాం అనుకోండి, లిక్విడ్ వేసి నీట్గా ఉండిద్ది. ఎలాంటి పురుగు పుట్ర ఏమీ రావన్నమాట. అలా మచ్చ కూడా పడవు ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే. ఇంకా క్లీన్ చేసేసి ఇంకా బయటకు వచ్చి బట్టలు అయితే తడిపి పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇంక ఈరోజు కూడా పిల్లల్ని స్కూల్కి పంపించలేదు, క్యారేజీ కట్టలేదు కదా అని చెప్పేసి. మళ్ళీ అక్కడ క్యాంటీన్లో కొనుక్కోవాలంటే 200 దాకా అవుతుంది, ఇంకెందుకులేని ఇంక ఇంటి దగ్గరే ఉంచేసాను. బట్టలు అయితే తడిపి పెట్టేసాను ఫ్రెండ్స్. ఈలోపు మా వారు గ్యాస్ స్తంభం తీసుకొచ్చారు. మా అబ్బాయి మా వారు వెళ్ళి దగ్గరలోనే ఉన్నానన్నారు, ఇంక అందుకని చెప్పి తెచ్చారనమాట. దానికి గోతం తగిలిచ్చాము, ఎందుకంటే దాని మట్టి అంతా మళ్ళీ బట్టల నిండా అయ్యిద్దని అలా మురికి అంటకుండా గోతంలో దిగేశారు. ఇంకా గోతం అయితే తీసి నేను ఇంకా బిగిస్తున్నాను అనమాట, వంట చేసుకోవాలి కదా అని చెప్పేసి. ఫ్రెండ్స్, నా వీడియోలు కానీ మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో మోటివేషన్గా ఉండిద్ది. ఇగోండి, ఇంకా అదైతే తీసేస్తున్నాను అనమాట. దాన్ని సీల్ వేస్తారు కదా, ఆ సీల్ ఊడదీసి బిగిస్తున్నాను అనమాట. నాకు వచ్చు, మా మావయ్య అంటే మా మేనమామ నేర్పించాడు. మా అత్త వాళ్ళ గ్యాసులు ఉండేవి మాకు చిన్నప్పుడేమో, కిరోసిన్ స్టవ్ అయితే వాళ్ళ గ్యాస్ ఉండేదన్నమాట. ఇంకా అప్పుడు వాళ్ళ దగ్గర నేర్చుకున్నాను, వాళ్ళకి పెట్టడం చూపించారనమాట, వాళ్ళు ఎలా పెట్టాలి ఏంటి అనేది. మా వారికి అయితే రాదు, ఇక నేనైతే నేర్చుకున్నాను. ఇంకా దాన్ని ఫిట్ చేసేసి ఇంకా అర్మర్ కిందకి పెట్టేశాను. ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలన్నమాట. మా అబ్బాయి వెళ్ళి కావాల్సిన కూరగాయలు అయితే తేవడానికి అయితే వెళ్తున్నాడు ఫ్రెండ్స్. కూరగాయలు అంటే ఇంకెప్పుడు ఎప్పుడు తెచ్చుకుంటాంగా.
ఇగోండి ఇంకా దాని మీద డేట్ అయితే వేస్తున్నాను. గ్యాస్ స్తంభం మీద ఎన్ని రోజులు వస్తుందో చూద్దామని చెప్పేసి. తెలుస్తుంది కదా మనకు కూడా ఒక ఐడియా ఉండిద్ది కదా ఈసారి బుక్ చేసుకోవడానికి. మాకు 2 స్తంభాలు ఉన్నాయి, ఇంకో స్తంభం వేరే వాళ్ళకి ఇచ్చాడు మా వారు. ఇంక అందుకని ఒక స్తంభమే అయ్యింది. దాని మీద డేట్ అది వేసిన తర్వాత ఇగోండి ఇంకా అన్నం కడిగి పెట్టాను పొయ్యి మీద. బయట టిఫిన్ తెచ్చుకొని తిన్నాంగా, ఇంక అందుకని ఇంకా వంట చేస్తున్నాను అనమాట. మా అబ్బాయిని కూరగాయలు తెమ్మంటే అరకిలో బెండకాయలు, అరకిలో చిక్కుడుకాయలు, గోరు చిక్కుడుకాయలు అంటారు ఫ్రెండ్స్ అవి. మీ ఊర్లో మట్టికాయలు అంటారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పేరుతో పిలుస్తారు కదా. మేమైతే గోరు చిక్కుడుకాయలు అంటాం అన్నమాట. ఇంకా బెండకాయ ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్, చిక్కుడుకాయలు రేపు చేద్దాంలే అని చెప్పేసి. ఇదిగోండి అన్నం అయితే ఉడికింది, ఒకసారి కలయబెడుతున్నాను అనమాట. ఇంకా నీరు అది ఉంది, ఒకసారి ఇంకా అంతా కలబెట్టి మూత పెడితే నీరంతా మగ్గిపోయిద్ది అనమాట. మీ అందరికీ తెలుసులేండి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇంకా అంతా కలదిప్పేసేసి ఇంకా మూత పెట్టేసి అదే మగ్గిపోయిద్ది. ఇటువైపు ఏం బెండకాయ ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. బెండకాయలన్నీ ముక్కలుగా కట్ చేసుకున్నాను, శుభ్రంగా తుడిచేసి. స్టవ్ మీద ఇదిగోండి బాండీ పెట్టి ఆయిల్ పోసాను. ఆయిల్ కాగిన తర్వాత తాలింపు గింజలు, వెల్లుల్లి రెబ్బలు దంచి పచ్చిమిరపకాయలు కూడా వేసాను అనమాట. ఇందులో ఉల్లిపాయలు వేయట్లేదు, ఒక్కొక్కసారి ఒక్కో రకంగా చేస్తాను ఫ్రెండ్స్. ఎప్పుడూ ఒకే రకంగా తింటే బోర్ కొట్టిద్ది కదా. ఇంకా వెల్లుల్లి పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇదిగోండి బెండకాయ ముక్కలు అయితే వేస్తున్నాను. ఆయిల్లోనే వెల్లుల్లి దంచి వేసామనుకోండి ఫ్లేవర్ కూర అంతా వచ్చిద్ది అనమాట, టేస్ట్ కూడా బాగుండిద్ది. బెండకాయ ముక్కలు వేసిన తర్వాత ఇంకా సాల్ట్ వేసి అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టామనుకోండి, సిమ్లో పెడితే మగ్గిపోయిద్ది అనమాట. ఆ మధ్య మధ్యలో కలయబెడతా ఉండాలండి, లేకపోతే ఒకవైపే మగ్గిద్ది, ఇంకోవైపు మగ్గదనమాట. అందుకని చెప్పేసి మధ్య మధ్యలో తిప్పామనుకోండి అంతా మగ్గిద్ది అనమాట. అలా వదిలేస్తే మూత పెడితే సగం సగమే మగ్గిద్ది, రెండో వైపు ఉడకదు కదా. ఇంక అందుకని మధ్య మధ్యలో కలయబెట్టుకుంటూ ఉండాలి. మధ్యలో మూత తీసేసి నేను ఇలా పెట్టేసి వెళ్ళి ఏదో ఒక పని చేసుకుంటాను ఫ్రెండ్స్, దాన్ని ఎదురుగా కూర్చోను. కూర అయిపోయేదా కూర్చుంటే మనకు చాలా టైం పట్టిద్ది అనమాట. ఇంక అందుకని మూత పెట్టేసి వెళ్ళి ఒక 10 నిమిషాలు ఇంకేదన్నా ఊడవటమో తుడుచుకోవటం ఏదో ఒక పని చేసుకుంటాను. ఈలోపు ఇది మగ్గిద్ది కదా. ఇంకా మగ్గిపోయిన తర్వాత కారం వేసేసాను. కారం వేసి ఒక 5 నిమిషాలు ఫ్రై చేశాను అనమాట. పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసి మూత పెట్టేశాను, స్టవ్ ఆఫ్ చేశాను. ఇంకొచ్చి బట్టలు అయితే ఉతికేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ బట్టలు అంట్లు పని అంటే నాకు భలే తలకాయ నొప్పి ఫ్రెండ్స్. ఉతికే కుందికి వస్తానే ఉంటాయి అనమాట. రోజు ఒక్కరోజు సెలవు పెట్టామంటే రెండో రోజుకి ఎన్ని అంట్లు అవుతాయో, భలే చికాకు. నాకు వాషింగ్ మిషన్ ఉంది కానీ ఫ్రెండ్స్ ఇక్కడ నీళ్ళకి ఇబ్బంది, అందుకనే బిగించుకోలేదన్నమాట. ఇవి గవర్నమెంట్ ఇచ్చిన టిడ్కో హౌస్లు అనమాట. వాటిల్లో ఉంటున్నాము, రెంట్ తక్కువ అని. అసలు కరెంట్ ఇబ్బంది ఏం లేదు కానీ నీళ్ళకి మాత్రం భలే ఇబ్బంది ఫ్రెండ్స్, బాగా ఇబ్బంది నీళ్ళు మాత్రం.
రోజు మార్చి రోజు చేస్తాడు, రోజు ఇప్పుడు అవి కూడా మురికి నీళ్ళు వస్తాయి అన్నమాట. ఇంకా వాషింగ్ మిషన్ పెట్టుకోవటానికి లేదు, ఎక్కువ నీళ్ళు పడతాయి కదా వాషింగ్ మిషన్ వాడితే. అందుకని చెప్పేసి ఏం చేస్తాను, ఇంకా చేత్తోనే ఉతుక్కుంటున్నాను అనమాట. అద్దె తక్కువ అని వస్తే ఇలా ఉంది నా పరిస్థితి. ఇంకా బట్టలకి అన్నిటికీ సబ్బు పెట్టేసి సర్ఫ్లో నానేసాను ఫ్రెండ్స్. అయినా కానీ సబ్బు పెడతాను నేను. మా వారి బట్టలకి ఎక్కువ కొంచెం మురికి ఉండిద్ది, అందుకని చెప్పి సబ్బు పెట్టి ఉతికేసి ఇగోండి కంఫర్ట్ నీళ్ళల్లో అయితే పెడుతున్నాను. నలుగురిలో తిరిగేవాళ్ళు కదా పిల్లలు, హస్బెండ్, కాబట్టి కంపల్సరీగా మంచి వాసన రావాలి బట్టలు. చెమట వాసన వస్తే చండాలంగా ఉండిద్ది కదా, అందుకని కంఫర్ట్లో వేసి ఒక 5 నిమిషాలు నానబెట్టాను ఫ్రెండ్స్. నానిన తర్వాత ఆరేస్తాను అనమాట. మీరు కూడా తప్పకుండా వెయ్యండి. రోజు ఒక ప్యాకెట్ తెస్తే సగం వేయచ్చు, 2 రోజులు వాడుకోవచ్చు అన్నమాట. ఎక్కువ బట్టలు ఉంటే ఒకటి సరిపోయేదిలేండి, తక్కువ బట్టలు ఉంటే 2 రోజులు వాడుకోవచ్చు. ఇదిగోండి ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. లేకపోతే ఎండలకి భలే చిరాకుగా ఉంది ఫ్రెండ్స్. 2 పూట్ల ఫ్రెష్ అవ్వాలి, లేకపోతే చిరాకేస్తుంది. ఇదిగోండి నేను కూడా ఫ్రెష్ అయిపోయి అన్నం తినాలన్నమాట. పిల్లలు ఇంటికాడే ఉన్నారని చెప్పా కదా ఫ్రెండ్స్. ఇదిగోండి బెండకాయ ఫ్రై చేసి అన్నం పెడుతున్నాను అనమాట. వాళ్ళకి పెట్టేసి నేను కూడా తినేస్తాను. ఇంక పొద్దుటాంచి ఏం తినలేదు ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి బూస్టో హార్లిక్సో కాఫీ తాగుతాను, ఒక్కొక్కసారి అసలు ఏం తాగను. ఏం తాగకుండా పని అంతా అయిన తర్వాత తింటాను అనమాట. ఇంకా పిల్లలిద్దరికి బెండకాయ ఫ్రై చేసి అన్నం పెట్టాను, వాళ్ళు తింటున్నారు. వాళ్ళు తిన్న తర్వాతే నేను తింటాను ఫ్రెండ్స్. ఇంకా సాయంత్రం పూట అందరం కలిసి తింటాము, పొద్దున పూట మాత్రం ఎవరికి వాళ్ళేనమాట. ఎందుకంటే క్యారేజీలు అవి తీసుకెళ్తారు కదా. ఇంకా వాళ్ళు తినేసి నేను కూడా తిన్నాను. చల్లగా ఉంది ఫ్రెండ్స్ 2 రోజుల నుంచి వాతావరణం అంత వేడిగా ఏం లేదు. చల్లగా ఉండేసరికి మా వాళ్ళు క్రికెట్ ఆడుతున్నారు ఫ్రెండ్స్. ఇంక వాళ్ళు ఆడుతూ ఉంటే ఇంక నేను వీడియో తీస్తా బయట కూర్చున్నాను. చల్లటి గాలి వస్తుంది, విపరీతమైన గాలి. కరెంటు కూడా సరిగా ఉండట్లేదు ఫ్రెండ్స్. తీస్తున్నాడు ఇస్తున్నాడు, 5 నిమిషాలకు ఒకసారి తీస్తున్నాడు ఇస్తున్నాడు. అసలు ఇవ్వకుండా ఉంటే ఏ గోలా ఉండదు కదా. ఇవ్వడం తీయడం చేస్తే భలే చిరాకేసిద్ది అనమాట. మీకు అంతగా ఇబ్బంది అయితే 1 గంట 2 గంటలు తీస్తే బాగుండిద్ది. 5 నిమిషాలకు ఒకసారి ఇవ్వటం తీయటం ఇవ్వడం తీయడం చేస్తేనే భలే చికాకేసిద్ది. కాసేపు పడుకుందాం అనుకున్నా ఫ్రెండ్స్. వీడియో ఎడిటింగ్ చేశాను, వాయిస్ ఓవర్ ఇచ్చాను, పోస్ట్ చేశాను అనమాట. టైమర్ పెట్టేస్తాను పలానా రోజుకని, ఆ రోజు పోస్ట్ అయ్యిద్ది. కాసేపు పడుకుందామంటే కరెంటు తెగ తీస్తున్నాడు, చిరాకేస్తుంది, చెమట పోసి పడుకోవడానికి లేదు. ఇలా బయట కూర్చుందామంటే ఎంతసేపు కూర్చుంటాము, పక్కన వాళ్ళతో మాట్లాడుతూ కాసేపు అయితే కూర్చున్నాను ఫ్రెండ్స్. ఇంక అంతే ఈరోజు వీడియో. Bye friends.